ఉంటావు?
లింగంపల్లిలో ఉంటాం సార్.
పెళ్లి బండి సొంతమా ఇన్స్టాల్మెంటా ఈఎంఐ?
ఈఎంఐ సార్, నెలకు పన్నెండు వేలు కట్టాలి సార్.
మరి రోజు ఎంత వస్తుంది?
ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది సార్.
మరి ఇప్పుడు నెలకు రెండు వేలు ఇవి వస్తలేవా? కాంగ్రెస్ ఇస్తా అన్నది కదా,
లేదు సార్, ఇవ్వ- ఇవ్వట్లేదు సార్. ఇస్తా అన్నారు కానీ లేదు సార్, అసలు ఇప్పటివరకే లేదు సార్.
రెండు సంవత్సరాల నుంచి ఇస్తలేరా?
పా-
కేసీఆర్ గారి పాలన ఎట్లుండే?
పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు గిరాకీలు అన్నీ మంచిగా అయ్యేటి సార్. ఫ్రీ బస్ లేకుండేది కదా, మాకు అంత మంచిగా ఉండేది సార్. అంత మంచిగా అయ్యేది, గిరాకీలు మంచిగా అయ్యేది సార్. ఫ్రీ బస్ వచ్చిన కాడ నుండి చాలా ఇబ్బందులు అయి- అవుతున్నాయి సార్. గిరాకీలే లేవు సార్. చాలా మంది ఆటో కార్మికులు సూసైడ్ చేస్తారు.
సూసైడ్ చేసుకోవద్దా, గట్టిగా ధైర్యంగా ఉండాలి. కేసీఆర్ సార్ ఉన్నాడు, పార్టీ ఉన్నది, కేటీఆర్ ఉన్నాడు, హరీష్ అన్న ఉన్నాడు, మీకు ఎందుకు గట్టిగా ఉండాలి? జూబ్లీ హిల్స్ ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారా?
అవును సార్, అట్లా బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారు సార్ అందరూ. బీఆర్ఎస్
ఆటోలో ఫుల్ సపోర్ట్.
అవును సార్.